Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan కమ్మని plan, కొత్త ఈక్వేషన్తో పిలుపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రూట్ మార్చారు. చంద్రబాబును నేరుగా టార్గెట్ చేశారు. గతంలో చంద్రబాబు అనుసరించిన వైఖరిని తాను అనుసరించడం ప్రారంభించారు. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి దారుణంగా దెబ్బతిన్న సంగతి తెలిసిందే. ఆయన బలం బలగం రెడ్డి సామాజిక వర్గం. ఇతర సామాజిక వర్గాలు ఓటు బ్యాంకుగా ఉన్నా వారిని సంఘటితం చేసేలా వ్యవహరించింది మాత్రం రెడ్డి సామాజిక వర్గం. 2019 ఎన్నికలలో రెడ్డి సామాజిక వర్గం అహర్నిశలు శ్రమించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించింది. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి తమను పట్టించుకోవడం లేదన్న అసంతృప్తి ఆ సామాజిక వర్గంలో ప్రారంభమైంది. ఎన్నికల నాటికి అది పతాక స్థాయికి చేరింది. దీంతో రెడ్డి సామాజిక వర్గం ఫుల్ సైలెంట్ అయింది. 2024 ఎన్నికలలో ఓటమికి అదే ప్రధాన కారణంగా నిలిచింది. అయితే ఈ విషయంలో అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఇప్పుడు అదే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మొన్నటి ఎన్నికలలో కమ్మ సామాజిక వర్గం టీడీపీ కూటమికి అనుకూలంగా పనిచేసింది. గట్టిగానే ఫైట్ చేసింది. ప్రపంచ నలుమూలలా స్థిరపడిన కమ్మ సామాజిక వర్గ ప్రముఖులు ఎన్నికలలో రంగంలోకి దిగారు. అన్ని వనరులను సమకూర్చారు. వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న కమ్మ ప్రముఖులు సంఘటితమయ్యారు. జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అధికారం నుంచి దూరం చేయాలని కంకణం కట్టుకున్నారు. అయితే ఎన్నికలలో టీడీపీ కూటమి విజయం సాధించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో దూకుడుగా వ్యవహరించిన నేతల విషయంలో ఉక్కుపాదం మోపుతోంది. ముఖ్యంగా చంద్రబాబుతో పాటు లోకేష్పై నోరు పారేసుకున్న ycp నేతల విషయంలో మాత్రం దూకుడుగా ముందుకెళుతోంది. అయితే అప్పట్లో చంద్రబాబుతో పాటు లోకేష్పై ఎక్కువ మంది కమ్మ నేతలను ప్రయోగించారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వారంతా కూటమి చేతుల్లో బాధితులుగా మిగులుతున్నారు. అందుకే ఇప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకోవడం కంటే చంద్రబాబుపై ఉసుగొల్పడమే వ్యూహంగా ముందుకు సాగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. తాజాగా పల్నాడు జిల్లాలో పర్యటించారు జగన్మోహన్ రెడ్డి. సాధారణంగా గుంటూరుతో పాటు కృష్ణా జిల్లా కమ్మ సామాజిక వర్గ ప్రాబల్యం ఉన్నవి. మొన్నటి ఎన్నికలలో 90% కంటే ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం టీడీపీకే మొగ్గు చూపింది. అందుకే ఇప్పుడు అదే కమ్మ సామాజిక వర్గంలో పునరాలోచన తేవాలని జగన్మోహన్ రెడ్డి గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. నిర్మాత దగ్గుబాటి సురేష్, వల్లభనేని వంశీ, kodali nani వంటి కమ్మ సామాజిక వర్గం వారిని వేధిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కమ్మవారు ఉంటే చంద్రబాబుకు వచ్చిన అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. చంద్రబాబుకు ఊడిగం చేయడానికి కమ్మ సామాజిక వర్గం వారు పుట్టారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడిన వారిని వెంటాడి వేధించి హింసిస్తున్నారని గుర్తు చేశారు. ప్రాణాలు పోయేలా అవమానిస్తున్నారని మండిపడ్డారు. వల్లభనేని వంశీమోహన్ విషయంలో అమానుషంగా వ్యవహరిస్తున్నారని, ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో ఇరికిస్తున్నారని చెప్పుకొచ్చారు. kodali nani ఏం పాపం చేశారని ఆయనపై కేసులు పెట్టారని నిలదీశారు. అబ్బయ్య చౌదరిపై కేసులు పెట్టారని, దేవినేని అవినాష్ను హింసిస్తున్నారని, తలసిల రఘురాం, ఎంవివి సత్యనారాయణ, అన్నాబత్తుని శివ వంటి వారిపై వేధింపులకు దిగడం దారుణమన్నారు. దగ్గుబాటి సురేష్ విషయంలో విశాఖలో భూ కేటాయింపులు రద్దు చేశారని వ్యాఖ్యానించారు.
అయితే గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చంద్రబాబు సామాజిక వర్గ పరంగా టార్గెట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సైతం అన్యాయం చేశారని చెప్పుకొచ్చారు. ycp లో ఆ నలుగురు తప్ప మిగతా రెడ్లు నష్టపోయిన విషయాన్ని ప్రస్తావించారు. అప్పట్లో అవి రెడ్డి సామాజిక వర్గంలోకి బలంగా వెళ్లాయి. అందుకే గడిచిన ఎన్నికలలో ఆ సామాజిక వర్గం నేతలు పెద్దగా పనిచేయలేదు, ప్రభావం చూపలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సైతం అదే ఫార్ములాను అనుసరిస్తున్నారు. టీడీపీతో పాటు చంద్రబాబు పట్ల కమ్మ సామాజిక వర్గం ఆలోచన మార్చే పనిలో పడ్డారు. అయితే ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి.